కథ పేరు మూడు కొబ్బరికాయలు. ఒక ఊళ్ళో ఒక విద్వాంసుడు ఉండేవాడు. చక్కదనంలో పాండిత్యంలో అతనికి మించినవాడు ఇంకొకడు లేడని అందరి వద్ద మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇలాంటి గొప్ప విద్వాంసులకి పాపం ఎప్పుడూ దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. కొద్దో గొప్ప సంపాదించిన డబ్బు ఆ రోజు బ్రతకడానికే సరిపోయేది. ఇంకా మిగిలేదేముంది? పైగా అతనికి నల్లటి భార్య దొరికింది. అతను దీనికి చాలా విచారిస్తూ ఉండేవాడు. అయ్యో దేవుడా, నేను ఇంత విద్య సంపాదించాను, అందరి వద్ద మంచి పేరు తెచ్చుకున్నాను, కానీ ఏం ప్రయోజనం? కాకి ముక్కుకి దొండపండులాగా నల్లపెల్లానికి నేను భర్తని కావలసి వచ్చింది. నా భార్య ఎర్రగా ఉంటే ఎంత బాగుండేది అని విచారించేవాడు. ఒకరోజు విద్వాంసుడింటికి ఒక సన్యాసి అతిథిగా వచ్చాడు. భార్యాభర్తలిద్దరూ సన్యాసికి కాళ్ళు కడిగి షడ్రసోపేతంగా భోజనం పెట్టారు. సన్యాసి భోజనం చేసి బయట అరుగు మీద కూర్చున్నాడు. అప్పుడు విద్వాంసుడు బయటకి వచ్చి సన్యాసికి వినయంగా నమస్కరించాడు. అతని భక్తికి సంతసించి సన్యాసి తన వద్దనున్న మూడు కొబ్బరికాయల్ని విద్వాంసుడి చేతికిచ్చి, నీవు ఏదైనా ఒక కోరిక తలుచుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టావంటే నువ్వు తలుచుకున్న కోరిక సిద్ధిస్తుంది. అలాంటి మూడు కోరికలను ఈ మూడు కొబ్బరికాయలు తీరుస్తాయి. వీటిని జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పి సన్యాసి తన దారిని వెళ్ళిపోయాడు. విద్వాంసుడు కాయల్ని పుచ్చుకొని లోపలికి వెళ్ళాడు. భార్యని పిలిచి, ఏమోయ్, ఈ కొబ్బరికాయల సంగతి నీకు తెలుసా? మనం ఏవైనా కోరుకొని ఈ కాయల్ని కొట్టామంటే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది. నువ్వు నల్లగా ఉన్నావు గనుక ముందు నీకు ఎర్రటి శరీరం వచ్చేటట్టు తలుచుకొని ఒక కొబ్బరికాయను కొడతాను, నీకు ఇష్టమే కదా అని అడిగాడు. భార్య ఆ మాటకు ఒప్పుకోలేదు. ముందు మన సంసారం గట్టెక్కే మార్గం చూడండి. అదీగాక మూడు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, మొదటి కాయ మనం ధనవంతులు కావాలని, రెండో కాయ నేనెర్రగా మారాలని, మూడో కాయ ఇంకేమైనా కావాలని కొడితే బాగుంటుంది అని బదులు చెప్పింది. భార్య మాటలు విద్వాంసుడికేమీ నచ్చలేదు. నీకేం మతిపోతుందా? ముందు నువ్వు ఎర్రగా అందగత్తివైతే తర్వాత మనం కోరుకునే వాటికి రెండు కొబ్బరికాయలున్నాయి కదా, అంచేత నువ్వు ఇప్పుడు ఎర్రగా మారాలి అని విద్వాంసుడు తన మనసులో తలుచుకొని ఒక కొబ్బరికాయను టపీమని కొట్టాడు. ఎంత ఆశ్చర్యం! వెంటనే విద్వాంసుడి భార్య శరీరం నిమ్మపండు లాంటి రంగుకు మారింది. విద్వాంసుడికి పట్టరాని సంతోషం కలిగింది.
ఒక్కసారి భార్య వంక ఎగాదిగా చూశాడు. నిజంగా ఆమె శరీరం మెరిసిపోతోంది. ఈ సంగతి ఊళ్ళో వాళ్ళకి తెలిసింది. వాళ్ళందరూ విద్వాంసుడి భార్యను చూసి ఆశ్చర్యపోయారు. ఇదేమిటి వింత, నిన్నటిదాకా నల్లగానే ఉన్నది, ఈరోజు ఎలా ఎర్రగా మారిపోయిందో అని ముక్కు మీద వేళ్ళేసుకొని అమ్మలక్కలంతా ఎంతో వింతగా చెప్పుకోసాగారు. విద్వాంసుడు మాత్రం, ఆహా, నా భార్య ఎంత అందంగా ఉంది, రాణి కూడా ఇంత అందంగా ఉండదు, నేనెంతో భాగ్యశాలిని, సన్యాసి పుణ్యం కట్టుకున్నాడు అని అనుకుంటూ రోజూ మురిసిపోతుండేవాడు. ఒకరోజు విద్వాంసుడు ఏదో ముఖ్యమైన పని మీద ప్రక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. తన భార్యని పిలిచి, ఏమోయ్, నేను పొరుగురు వెళ్తున్నాను, రెండు మూడు రోజుల్లో తిరిగి వస్తాను, జాగ్రత్తగా ఇంట్లో ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి దినం ఆ ఊరి రాజకుమారుడు విద్వాంసుడు ఉంటున్న వీధి వైపు గుర్రం మీద స్వారీ చేస్తూ వచ్చాడు. అదే సమయంలో విద్వాంసుడి భార్య వీధి గుమ్మంలో నిల్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది. ఆ రాజకుమారుడంటేనే ఆ ఊరి ఆడవారికి అమిత భయంగా ఉండేది. అంచేత ఆ వీధిలోని వారెవ్వరూ బయటికి రాలేదు. కానీ విద్వాంసుడి భార్య రాజకుమారుడు వస్తుండడం చూడలేదు. రాజకుమారుడు సరిగ్గా ఆమె దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఆమె అందాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. రాజకుమారుణ్ణి చూసి విద్వాంసుడి భార్య భయంతో వణికిపోయింది. రాజకుమారుడు ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, ఇదిగో నా అంతఃపురానికి రా, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని బలవంతం చేశాడు. ఆమె రాజకుమారుడికేమీ బదులు చెప్పలేదు. ఎట్లానో చేతిపట్టు తప్పించుకొని లోపలికి వెళ్ళింది. కానీ రాజకుమారుడు ఆమెను బలవంతంగా లాగి గుర్రం మీద ఎక్కించుకొని అంతఃపురానికి తీసుకుపోయాడు. ఒక చక్కని మేడలో ఆమెను ఒంటరిగా ఉంచాడు. రాజభటుల్ని పిలిచి, ఎవరూ ఈ మేడ వైపుకు రాకూడదు సుమా, ఎవరైనా వచ్చారంటే వాళ్ళ తల తీయిస్తాను, జాగ్రత్త అని ఆజ్ఞాపించాడు. విద్వాంసుడి భార్య రెండు రోజుల వరకు అన్నం నీళ్లు మాని మేడలో ఏడుస్తున్నది. అయ్యో, ఆ పాడు సన్యాసి మాకెందుకు కొబ్బరికాయలు ఇవ్వాలి, నేనెందుకు అందగత్తె కావాలి, ఈ కర్మ నాకెందుకు పట్టాలి అని సన్యాసిని తిట్టిపోసుకుంది. ఇలా ఉండగా పొరుగురు వెళ్ళిన విద్వాంసుడు ఇంటికి తిరిగి వచ్చాడు. వచ్చి రావడంతోనే తన భార్యను రాజకుమారుడు చెరపట్టి తీసుకువెళ్ళాడన్న సంగతి విన్నాడు. ఓరి దుర్మార్గుడా, ఇంతవరకు వచ్చిందా నీ సంగతి, ఇప్పుడే నీ పని పట్టిస్తాను చూడు అని లోపలికి వెళ్ళి ఒక కొబ్బరికాయ తెచ్చి నా పెళ్ళాం ఎలుగొడ్డుగా మారాలి అని చెప్పి కొట్టాడు. వెంటనే రాజుగారి మేడలో ఉన్న విద్వాంసుడి భార్య ఎలుగొడ్డుగా మారిపోయింది. అసలే ఆకలితో మాడిపోతుండటం చేత ఎలుగొడ్డుకి కోపం ఎక్కువైంది. మేడలోని బీరువాలు, గాజు దీపాలు, సీసాలు అన్నింటినీ ఒక్కసారిగా ముక్కలు ముక్కలు చేసింది.
గురుగురుమని గద్దించటం మొదలుపెట్టింది. ఇక ఆ రాత్రి విద్వాంసుడి భార్యను చూడడానికి రాజకుమారుడు బాగా అలంకరించుకొని పెళ్లి కొడుకులాగా తయారయ్యాడు. ఎవరికీ తెలియకుండా మేడ తలుపులు తీసి లోపలికి వెళ్ళాడు. మేడలోని ఎలుగొడ్డు రాజకుమారుణ్ణి చూడగానే అమాంతంగా మీద పడి గోళ్లతో రాజకుమారుడి దేహమంతా చీల్చింది. అతను కుయ్యో మొర్రో అని మొత్తుకున్నాడు. కానీ రాజభటులు కూడా మేడలోకి రాకూడదని రాజకుమారుడు ఇంతకుముందు ఆజ్ఞాపించినందువల్ల వాళ్ళు కూడా రాలేదు. ఎలుగుడ్డు మాత్రం రాజకుమారుని చీల్చి రక్తం బాగా జుర్రుకొని గురుగురుమంటూ గదిలో తిరుగుతున్నది. మామూలు ప్రకారం మేడను కాపలా కాయడానికి రాజభటులు వచ్చారు. వారికి గురుగురుమనే ఎలుగుడ్డు శబ్దం వినిపించింది. వెంటనే వారు గది దగ్గరకు వెళ్ళి చూశారు. ఇదేమిటి వింత, లోపల ఎలుగుడ్డు ఉందే అని వెర్రికేకలు పెట్టి లోపలికి వెళ్ళారు. అక్కడ రాజకుమారుడు కూడా చచ్చిపడి ఉండటం చూసి భయపడ్డారు. ఎలుగొడ్డు రాజభటుల మీదకి ఉరికింది. కానీ రాజభటులు తప్పించుకొని ఒక్క పరుగుతో అంతఃపురానికి చేరుకున్నారు. ఎలుగుడ్డు మాత్రం వీధుల వెంబడి కేకలు పెడుతూ పరిగెత్తసాగింది. దారిని వెళ్ళే పిల్లల్ని పెద్దవాళ్ళని కూడా గోళ్లతో చీలుస్తూ పెద్ద గందరగోళం చేస్తూ విద్వాంసుడి ఇంటి దగ్గరికి వచ్చింది. ఎలుగొడ్డును చూసి విద్వాంసుడికి విచారం వేసింది. అయ్యో, నా భార్యకు ఎంత అవస్థ పట్టింది! అందంగా ఉండటం వల్లనే కదా దీనికి గతి. నల్లగా ఉంటే ఎంత హాయిగా ఉండేది, నాకు కూడా సుఖంగా ఉండేది కదా అని అనుకొని మూడో కొబ్బరికాయను బయటికి తెచ్చి నా భార్య పూర్వంలాగే మారిపోవాలి అని చెప్పి పగలగొట్టాడు. వెంటనే ఎలుగొడ్డు మామూలు మనిషి అయ్యింది. భార్యను చూసి విద్వాంసుడు ఎంతో సంతోషించి దగ్గరకు తీసుకొని, అయ్యో పాపం, నువ్వు ఎంత కష్టపడ్డావే, ఈ పాడు కొబ్బరికాయల వల్లనే కదా నీకు ఈ గతి సంభవించింది. మనం ఉన్నదాంతో తృప్తిపడాలి, లేకపోతే ఇలాంటి కష్టాలే కలుగుతాయి అని చెప్పి భార్యను ఓదార్చి ఆనాటి నుంచి ఆమెతో సుఖంగా కాలం వెళ్ళబుచ్చసాగాడు.